Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. kcr తనయ కల్వకుంట్ల kavita, ఆమెకు ఇది బిగ్ షాక్ వంటి వార్తే. ఒక్క కవితకే కాదు, మొత్తం brs కే బిగ్ షాక్. Delhi liquor కేసులో, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మొన్నటిదాకా kavita ఒక విట్నెస్ మాత్రమే. కానీ cbi ఒక సంచలనమైన నిర్ణయం తీసుకుంది. కవితను కూడా నిందితురాలుగా చేరుస్తూ cbi కీలకమైన నిర్ణయం తీసుకుంది. దీంతో రాజకీయ ప్రకంపనలు ఏర్పడుతున్నాయి. kavita ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో నిందితురాలు. cbi ఈ విషయాన్ని స్పష్టం చేసింది. ఇప్పటికే విచారణకు రావాల్సిందిగా, ఇరవై ఆరవ తేదీ నాడు విచారణకు రావాల్సిందిగా cbi కవితకు తాకీదులు జారీ చేసింది. ఈ క్రమంలో ఆమెను నిందితురాలుగా కూడా చేరుస్తూ cbi తీసుకున్న నిర్ణయం ఇప్పుడు రాజకీయంగా ప్రకంపనలు రేపుతోంది. ఇది ఖచ్చితంగా brs కు బిగ్ షాక్, రాజకీయంగా ఇబ్బందికరమైన పరిణామమే. cbi తాజా నిర్ణయంతో kavita అరెస్టు ఖాయమని కథనాలు వెలువడుతున్నాయి, చర్చలు జరుగుతున్నాయి. kavita అరెస్టు కావడం పక్కా అంటూ చాలామంది విశ్లేషిస్తున్నారు. ముఖ్యంగా రాజకీయ పండితులు, న్యాయ కోవిదులు కవితకు గడ్డు కాలమేనని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే కవితను ఢిల్లీకి రావాల్సిందిగా cbi నోటీసులు జారీ చేసింది. మొన్నటిదాకా రకరకాల కారణాలతో kavita తప్పించుకోగలిగిన ఇప్పుడు ఆమెను నిందితురాలుగా చేర్చడంతో ఒకవేళ ఆమె ఢిల్లీకి చేరుకుంటే, ఢిల్లీలో విచారణకు హాజరైతే ఖచ్చితంగా కవితను అరెస్టు చేస్తారంటూ వార్తలు వస్తున్నాయి, విశ్లేషణలు అందుతున్నాయి. నిజంగానే కవితను అరెస్టు చేస్తారా? కవితను అరెస్టు చేయడం కోసమే ఆమెను విట్నెస్గా కాకుండా ఇప్పుడు నిందితు నిందితురాలుగా కూడా చేర్చారా? అసలు cbi ఏం చేయబోతుంది? కవితను పక్కాగా అరెస్టు చేస్తుందా? ఇప్పుడు మాత్రం రాజకీయ వర్గాల్లో ఇలాంటి ఊహాగానాలే వినిపిస్తున్నాయి. kavita అరెస్టు ఖాయమంటూ అందరూ విశ్లేషణలు చేస్తున్నారు. ముఖ్యంగా మీడియాలోనూ దీనికి సంబంధించిన వార్తలు పక్కాగా వస్తున్నాయి. ఇక kavita అరెస్టు నుంచి తప్పించుకోజాలరంటూ విశ్లేషణలు వస్తున్నాయి. అందరి మెదడులో మొలుస్తున్న తొలుస్తున్న ప్రశ్న ఇప్పుడు ఒకటే, kcr ఏం చేయబోతున్నారు? తన గారాల పట్టి kavita అరెస్టు జరిగే అవకాశం ఉందని వార్తలు వస్తున్న నేపథ్యంలో cbi ఆమెను ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో నిందితురాలుగా స్పష్టం చేయడంతో ఇప్పుడు kcr ఏం చేయబోతున్నారు? గత కొంతకాలంగా kavita అరెస్టు ఖాయమంటూ వస్తున్న వార్తలు నిజమవుతాయా? ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికలకు ముందు kavita అరెస్టు అరెస్టు అని వచ్చిన వార్తలు ఏవో రాజకీయ కారణాలు మరేంటో తెలియదు కానీ kavita అరెస్టు కాలేదు. ఇప్పుడు కేంద్రం మూడు మారిందంటున్నారు, kavita అరెస్టు ఖాయమంటున్నారు. అయితే ఈ నేపథ్యంలో kcr ఎలాంటి రాజకీయ నిర్ణయం తీసుకోబోతున్నారు? ఢిల్లీతో మచ్చిక చేసుకుంటారా లేక రాజకీయ పోరాటం కొనసాగిస్తారా? ఇది kcr kcr మైండ్లో ఏముందో ఎవరికీ తెలియదు. కానీ kavita విషయం ఇప్పుడు రాజకీయంగా telangana లో ప్రకంపనలు రేపుతోంది. kavita అరెస్టు ఖాయమనే వాదన బలంగా వినిపిస్తోంది.